అట్లానే అయాచితం శ్రీధర్ సార్కి, ఖగేందర్ గారికి, ఎక్స్ సిఈ గారు, గణపతిరావు సార్కి, రిటైర్డ్ ఎస్సీ గారు, అట్లానే కామెర నవీన్ గారు, సీనియర్ జర్నలిస్ట్ గారు, అట్లానే శ్రీనివాస్ గారు, మన కంచుకట్ల సుభాష్ గారు ఫ్లోరోసిస్ అంశంపై మాట్లాడడానికి వచ్చిన వారు, అట్లానే బొల్లా శివశంకర్ గారు, దేవిప్రసాద్ అన్న గారు, సుమిత్రానంద్ గారు, శ్రీనివాస్ గారు రంగారెడ్డి జిల్లా, వెల్చాల దత్తాత్రేయ గారు, పసుల చరణ్ వచ్చిండని చరణ్ గారు, అనేక మంది గవినల్ల శ్రీనివాస్ గారు, మేము బాపన్పల్లి సీన్ అంటాము, గనివల్ల శ్రీనివాస్ గారు, అట్లా అనేక మంది వాటర్ మీద పనిచేసినటువంటి గౌరవ పెద్దలందరూ కూడా వచ్చారు. విద్యాసాగర్ సార్ వచ్చారా? విద్యాసాగర్ సార్ రాలే? Okay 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 okay, right right right. ఈ సార్ వాళ్ళు వచ్చారా? అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఒక్క మారు చరిత్ర నెమరు వేసుకుంటే తెలంగాణ పొలాలకు తాకకుండా ఉమ్మడి రాష్ట్రంలో 60 ఏళ్ళు గలగల గోదారి కదిలిపోయింది మన కళ్ళ ముందు నుండి. బిరబిరా కృష్ణమ్మ పరుగులెత్తి మన పొలాలను తడపకుండా వెళ్ళిపోయినటువంటి బాధ నుండి, దుఃఖం నుండి, ఆవేశం నుండి, ఆ అన్యాయం నుండి, వివక్ష నుండి మనందరం కూడా పిడికిలెత్తి ఉద్యమం చేసి బయటపడ్డటువంటి విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి రాష్ట్ర సాధన మాత్రమే ప్రధాన అంశంగా పోరాటం చేస్తూ దాంతోపాటు నీటి మీద ఎప్పటికప్పుడు తెలంగాణ సమాజం అంతా కూడా ఉద్యమించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నీటి వనరుల కోసం, చెరువుల పునరుద్ధరణ కోసం, ఫెయిల్ అవుతున్నటువంటి బోర్లను చూసి బాధపడుకుంటా, కన్నీళ్లు పెట్టుకుంటా, ఫ్లోరోసిస్తోని కాళ్ళు చేతులు వంకరపోయినటువంటి వాళ్ళను ప్రధానమంత్రుల దగ్గరకు కూడా తీసుకొని పోయి మన బాధను ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ, దాంతోపాటు రాష్ట్రం సాధిస్తేనే వీటన్నిటికీ పరిష్కారం అన్నటువంటి ఒక సంకల్పంతో మనం పనిచేసినాం. పనిచేసి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి రాష్ట్రం సాధించుకున్న తర్వాత ప్రథమ ప్రాధాన్యతగానే మనం నీటి వనరులను తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మన పొలాలకు మళ్లించుకోవాలనేటటువంటి సత్సంకల్పంతో పనిచేసినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక మంది ఇంజనీర్లు, మేధావులు, ప్రజాప్రతినిధులు అవిశ్రాంతంగా 10 సంవత్సరాలు పనిచేసిన తర్వాతనే మరి ఇవాళ మనం ఏదైతే కోటి ఎకరాల మాగాణంగా తెలంగాణను చూస్తున్నామో అది సాధ్యపడిందన్న విషయాన్ని కూడా మనందరం ఒకసారి గమనంలోకి తీసుకోవాలి. ఊరికేనే రాలేదు. ఈ 10 సంవత్సరాలు ఎంతోమంది పెద్దలు, మేధావుల మెదడు కరిగించి దానికి ఇంజనీర్లు రూపకల్పన చేసి అనేక మంది కష్టపడితేనే ఇవాళ కోటి ఎకరాల పైచిలుకు తెలంగాణలో నీళ్ళు ఇచ్చుకోగలుగుతా ఉన్నాం, ఇంటింటికి 100% తాగునీరు ఇచ్చుకోగలుగుతా ఉన్నాం అన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. అంటే తెలంగాణ సమగ్ర అభివృద్ధిలో నీటి వనరులను మనం మన పొలాలకు మళ్లించుకోవడం అనేటటువంటిది ఒక కోర్ పాలసీగా, ఒక వెన్నుముకగా పెట్టుకొని ముందుకు పోయినాం కాబట్టే ఇవాళ తెలంగాణ సమగ్ర అభివృద్ధిలో నీటి వనరుల యొక్క ప్రాధాన్యత వచ్చింది అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. అంటే ఆ thought process, water is very important అన్న థాట్ ప్రాసెస్ని మరి ఇప్పుడు స్లో స్లోగా ఇగ్నోర్ అవుతున్న విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీ అందరికీ తెలిసిందే, 60 ఏండ్లలో కేవలం 50 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు మన తెలంగాణ ప్రాంతంలో 60 సంవత్సరాలలో. కానీ 10 ఏండ్లలోనే మనము కోటి ఎకరాల పైచీలకు నీళ్ళు ఇచ్చుకోగలిగినాం తెలంగాణలో అన్న విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. కాలంతో పోటీపడి ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అయినటువంటి మనం కాళేశ్వరంని నిర్మించుకోవడం జరిగింది, అత్యంత తొందరగా నిర్మించుకోవడం జరిగింది. ఓవరాల్గా రాష్ట్రం ఏర్పడ్డటువంటి 10 ఏళ్లలో 1,24,00,000 ఎకరాల సాగునీరు వచ్చే విధంగా ప్రాజెక్టులలో ప్రధాన పనులన్నీ కూడా మనం పూర్తి చేసుకోగలిగినాం. ప్రతి ఊర్లో చెరువులను బాగు చేసుకున్నాం. మిషన్ కాకతీయ ద్వారా దాదాపు 15 లక్షల ఎకరాలకు కూడా నిరంతరాయంగా నీరిచ్చుకోవడం జరిగింది. ఓన్లీ చెరువులను బాగు చేసుకోవడం ద్వారా 9.61 టీఎంసీల నీళ్లను కూడా మనం ఒడిసి పట్టుకోగలిగినామని చెప్పి మేధావులంతా కూడా చెప్పడం జరిగింది రిపీటెడ్గా. అట్లానే భూగర్భ జలాలను కూడా మనం పెంచుకోవడం జరిగింది. మరి వీటన్నిటికీ సాక్ష్యం ఏంది, టాంజిబుల్ ఏంటిది ఆన్సర్ అని అంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు 68 లక్షల టన్నుల వరి పంట వండితే మొన్న 2022-23లో, అంటే తెలంగాణ ఏర్పడి 10 ఏళ్ళు మనం నీటిని మన పొలాలకు మళ్లించుకున్న తర్వాత పండినటువంటి పంట 1,68,00,000 టన్నుల ధాన్యం. ఇండియాలో నంబర్ 1 రాష్ట్రంగా ధాన్యం పండించే రాష్ట్రంలో తెలంగాణ ఎదగడం, ఇది మనం సాధించుకున్నటువంటి టాంజిబుల్ రిజల్ట్. అదేవిధంగా మత్స్య వనరులు కూడా పెరిగినాయి చాలా విపరీతంగా, 7,000 కోట్ల వరకు కూడా మత్స్య సంపద పెరిగినటువంటి విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. మరి ఒక్కొక్క జిల్లా పరంగా చూస్తే, ఎందుకంటే ఇవాళ ఒక రకమైన పొలిటికల్ వాతావరణం ఏర్పడ్డది. 10 ఏళ్లలో అసలు ఏమీ జరగనే లేదు, మనం ఎవరం కూడా ఉద్యమంలో నీటి కోసం తపన పడ్డ వాళ్ళం ఏం పనే చేయలేదు అన్నటువంటిగా ఆరోపణలు వస్తున్న సందర్భంలో ఆదిలాబాద్ జిల్లా చూసుకుంటే తెలంగాణ రాకముందు కేవలం 1,39,000 ఎకరాలలో సాగు జరిగేది. తెలంగాణ వచ్చినాక 2022-23 సంవత్సరానికి 8 లక్షల ఎకరాల్లో సాగు చేసుకునే పరిస్థితికి ఎదిగినాం.
నిజామాబాద్ జిల్లా మా జిల్లా 4,28,000 ఎకరాల సాగు అవుతుండే ఇదివరకు. మొన్న 22-23లో 10,25,000 ఎకరాలు సాగు అవుతున్నది. మెదక్ జిల్లా 2.5 లక్షల ఎకరాలు అంతకుముందు సాగైతే మొన్న 2022-23లో 8 లక్షల ఎకరాలకు సాగు విస్తీర్ణాన్ని పెంచుకున్నాం. కరీంనగర్లో ఇదివరకు 4,63,000 ఎకరాలు సాగైతే మొన్న 2022-23లో 12,61,000 ఎకరాలకు ఆ సాగు విస్తీర్ణాన్ని పెంచుకోగలిగినాం. వరంగల్లో అంతకుముందు తెలంగాణ రాకముందు 4,43,000 ఎకరాల్లో సాగైతే ఇప్పుడు తెలంగాణ వచ్చినాక 2022-23లో 9 లక్షల ఎకరాలకు కూడా సాగును పెంచుకోగలిగినాం. అట్లానే ఖమ్మంలో 2.5 లక్షల ఎకరాలకు అంతకుముందు నీళ్ళు ఇచ్చుకుంటే 4 లక్షల ఎకరాలకు ఇప్పుడు నీళ్ళు ఇచ్చుకోగలుగుతా ఉన్నాం. నల్గొండ జిల్లాలో 7.5 లక్షల ఎకరాలకు తెలంగాణ రాకముందు నీళ్ళు ఇస్తే 2022-23లో 13,42,000 ఎకరాలకు కూడా ఇప్పుడు నీళ్ళు ఇచ్చుకోగలిగాం. అదే మహబూబ్ నగర్లో ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో 2,23,000 ఎకరాలు తెలంగాణ రాకముందు సాగైతే ఇప్పుడు మొన్న 2022-23లో 9,58,000 ఎకరాలు మహబూబ్ నగర్ జిల్లాలో మనం నీళ్ళు ఇచ్చుకోగలిగాం. రంగారెడ్డి జిల్లాలో 1,00,000 ఎకరాలు అంతకుముందు సాగైతే ఇవాళ 2.5 లక్షల ఎకరాలకు కూడా సాగు విస్తీర్ణాన్ని మనం పెంచుకోగలిగాం. అంటే ఇది ఖచ్చితంగా టాంజిబుల్గా ప్రజలకు మనం చూపించుకోగలిగిన గ్రోత్. తెలంగాణ వస్తే ఏమొచ్చిందంటే తెలంగాణ కోటి ఎకరాల మాగాణం అయిందని, తెలంగాణ కోసం రక్తం స్వేదం పెట్టి కొట్లాడి పనిచేసినటువంటి మనందరం కూడా ఒక తృప్తితోని ఇవాళ ప్రజలకు చెప్పుకోగలిగినటువంటి విషయం ఇదే అని మనం గమనించుకోవాలి. మనకు ప్రకృతి వరం ఇచ్చింది. తెలంగాణలో భారతదేశంలోనే రెండవ అతి పొడవు నదిగా చెప్పే గోదావరి నది మన తెలంగాణ తలాపన వారుతుంది. తెలంగాణ తల్లికి అభిషేకం చేసినట్టుగా నెత్తి మీద గోదావరి వారుతుంది. తెలంగాణ తల్లి పాదాలు కడిగినట్టుగా భారతదేశంలో మూడవ అతిపెద్ద నది అయినటువంటి కృష్ణానది కూడా మరి పారుతూ ఉంటుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. మరి వాటిని వినియోగంలోకి తెచ్చుకోవడానికి మనం ఈ 10 ఏళ్ళు కష్టపడ్డాం. మరి ఆనాడు 60 ఏళ్ళు పాలన చేసినటువంటి కాంగ్రెస్ TDP ప్రభుత్వాలు ప్రాజెక్టులలో పల్లేరు మొలిపించే తప్పితే ఏనాడు కూడా ప్రాజెక్టుల కోసం కొట్లాడలేదు. ఇది వాస్తవం, ఎవరు కాదనలేని వాస్తవం. కాంగ్రెస్ నాయకులు ఎప్పుడైనా పదవుల కోసం పైరవీలు చేసుకున్నారు తప్పితే ప్రాజెక్టుల కోసం కొట్లాడినటువంటి చరిత్రను మనం చూడలేదు. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, ఎవరమన్నా ఎప్పుడన్నా గట్టిగా తెలంగాణ నినాదం ఎత్తితే జై తెలంగాణ అంటే కేసీఆర్ లాంటి వాళ్ళు బయటకు వచ్చి పార్టీ పెడితే, ఇంకెవరన్నా తెలంగాణ నినాదం ఎత్తితే వెంటనే ఏదో ఒక ఫేక్ ప్రాజెక్ట్ పోవాలి, దాన్ని ఇనాగ్రేషన్ చేయాలి, లేకపోతే బోగస్ బాబ్లీ యాత్రలు చేయాలి. అందులో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా పార్టీ ఉండే బాబ్లీ యాత్రలో. అంటే ఇవన్నీ ఏంటంటే ఉట్టిగా మేము తెలంగాణ కోసం పనిచేస్తున్నామని మీద మీద చెప్పడానికి. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు ఉంటే ఆయన నిర్విఘాతంగా ఎంతమంది మేధావులు ఎంతమంది అడ్డం పడ్డా కూడా జలాల్ని తరలించకపోవడానికి పోతిరెడ్డిపాడుని పెద్ద చేసుకోవడం, పోలవరం ప్రాజెక్టు చేయడం, అదే ఒరవడిని మళ్ళా జగన్ గారు కొనసాగించను, చంద్రబాబు నాయుడు గారు కూడా కొనసాగించారు. ఇప్పుడు లేటెస్ట్గా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్, బనకచర్ల ప్రాజెక్టులు కూడా దానికే సాక్ష్యాలుగా నిలుస్తున్నటువంటి పరిస్థితి.
ఇదివరకు TDP కాంగ్రెసే మనకు అన్యాయం చేసిరు అనుకుంటే ఇప్పుడు దానికి బీజేపీ కూడా తోడైంది. సంవత్సరంన్నర అవుతుంది దాదాపుగా తెలంగాణలో ఎన్నికలు అయిపోయి, కానీ ఇప్పటి వరకు కూడా నాగార్జున సాగర్ని ప్రాజెక్టుని కేంద్ర బలగాల నుంచి విడిపించి తెలంగాణ ప్రభుత్వానికి ఇస్తలేరు. ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ ఇంజనీర్లు అటుపక్క పోయి కనీసం ఎన్ని నీళ్లు పోతున్నాయో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటి మీద మనందరం కూడా ఆలోచన చేయాలి, వీటి మీద మనందరం కూడా మాట్లాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లానే నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న భావదారిద్ర్యం ఎట్లాంటిదంటే, మనం ప్రాజెక్టు కట్టుకుంటే మన రాష్ట్రంలోనే మనోళ్ళే మన ప్రాజెక్టుల మీద చచ్చిపోయిన వాళ్ళ పేర్లతో కూడా కేసులు వేసినటువంటి నీచమైనటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అది హైకోర్టులో, సుప్రీంకోర్టులో, గ్రీన్ ట్రిబ్యునల్లో ప్రతి చోట కేసులు వేసి అడ్డుకునే ప్రయత్నం చేశారు. నిజానికి ఇలా మనం ఎందుకు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం ఇక్కడ? మనం కేసులు వేయలేకనా? కాదు కదా. మన ప్రాసెస్ని, మన ప్రోగ్రెస్ని మనమే అడ్డుకోవద్దు, లోపాలుంటే మాట్లాడుకొని సవరించుకొని అందరం కూడా కలిసి ముందుకెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతోనే ఇవాళ ఇక్కడ రౌండ్ టేబుల్ పెట్టుకున్నాం. మేము పార్లమెంట్లో పనిచేసినప్పుడు చూసేవాళ్ళం, ఏదన్నా చిన్న వాటర్ ఇష్యూ మనం తెలంగాణ నుంచి మాట్లాడితే కర్ణాటక ప్రజాప్రతినిధులు, మహారాష్ట్ర ప్రజాప్రతినిధులు, తమిళనాడు ప్రజాప్రతినిధులు, ఛత్తీస్గఢ్కి సంబంధించిన వాళ్ళు పార్టీలకు అతీతంగా ఒక్కటై మాకు ఎదురుగా వచ్చేటోళ్ళు వాళ్ళు. కానీ ఇక్కడ ఘోరం ఏంటంటే కేవలం తెలంగాణలోనే మనం ఆ యూనిటీ చూస్తలేం. ఇవాళ అంత చంద్రబాబు నాయుడు గారు జగన్ గారు కొట్టుకున్నా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన ప్రాజెక్టులు జగన్ గారు కొనసాగిస్తారు, జగన్ గారు కొనసాగించే ప్రాజెక్టులు ఇప్పుడు చంద్రబాబు కొనసాగిస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టుని అది ఫెయిల్ అయిందని చెప్పాలి. 3 జిల్లాల 8 లక్షల ఎకరాలు పోయినసారి సంవత్సరంలో ఎండబెట్టింది. మరి ఇది నిజంగా కూడా రాజకీయం కాదు, ఇంత నీచమైనటువంటి రాజకీయం ఉండొద్దు, రైతుల పొట్టను పెట్టుకోవద్దు, రైతుల పొట్ట కొట్టొద్దు అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా మహబూబ్ నగర్లో పొలాలు ఎండబెట్టిండ్రు. ఇరిగేషన్ శాఖ మంత్రి ఉంటారు నల్గొండలో, మనం కాకతీయ కెనాల్ చివరి వరకు తీసుకెళ్లి నల్గొండ దాకా నీళ్ళు ఇచ్చినాం, అది ఎండబెట్టిండ్రు. ఉప ముఖ్యమంత్రి గారు ప్లస్ ఇద్దరు మంత్రులు ఉంటారు ఖమ్మంలో, ముచ్చటగా ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మంలో సీతారామ ప్రాజెక్టు మనం 99% ఫినిష్ చేసి ఇచ్చినాం. దాన్ని ఆర్భాటంగా ఓపెన్ చేసిండ్రు, కానీ దాన్ని మాత్రం ఇంతవరకు సుక్క నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. సో ఈ అంశాలను దయచేసి మనం ఆలోచన చేసుకోవాలి. పాలిటిక్స్ చేయదగ్గ అంశం నీళ్ళ అన్న విషయం దయచేసి గమనించాలి. నీళ్లు లేకనే కదా మనం దుబాయ్కి, బొగ్గుబాయికి, బొంబాయికి వలసపోయినటువంటి పరిస్థితి. దయచేసి ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకత్వం నీటి విషయంలో రాజకీయాలు మాట్లాడడం మానేసి నిజాలు చెప్పి ప్రజల పక్షాన నిలబడి పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి మేడిగడ్డ ప్రాజెక్టు మీద అనేకమైనటువంటి విమర్శలు చేసిండ్రు, కానీ మొన్న వానాకాలం 12 లక్షల క్యూసెక్ల వరద వస్తే కాంగ్రెస్ పార్టీ బురద రాజకీయానికి గోదావరి వరదను కూడా తట్టుకొని ఇవాళ మేడిగడ్డ బ్యారేజు ఒక మేరు నగధీరుడిలాగా నిలబడ్డదంటే నిజంగా అది తెలంగాణ ప్రజలందరికీ కూడా తరతరాలుగా నిలబడేటటువంటి ఆస్తి అన్న విషయం మనం గమనించుకోవాలి. అట్లనే గవర్నమెంట్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. కేసీఆర్ గారు ఆల్రెడీ పూర్తి చేసినటువంటి ప్రధాన ప్రాజెక్టులు కాళేశ్వరం కావచ్చు, చాలా మటుకు పనులు పూర్తయిపోయినాయి, పాలమూరు రంగారెడ్డి కావచ్చు, సీతారామ కావచ్చు, వీటన్నిటిని ఇంకా చిన్న చిన్న పనులు మిగిలిన అవి ఫినిష్ చేస్తే దాదాపు 35 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ తెలంగాణ సోయితో పరిపాలన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రాష్ట్రాల రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు ప్రదర్శించాల్సింది రాజకీయ చతురత కాదు, సిల్లీ పాలిటిక్స్ కాదు. ఇప్పుడు ప్రదర్శించాల్సింది ఒక స్టేట్స్మెన్షిప్. వాటర్
దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నా. తమ తమ స్థానాల్లో దయచేసి కూర్చోండి ప్లీజ్.
సారీ, క్షమించాలి. ఇప్పుడు నిజంగా కూడా ప్రదర్శించాల్సింది ఒక రాజనీతజ్ఞత అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. దానికి ఎగ్జాంపుల్ మీ అందరి కళ్ళ ముందుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఆరోగ్యశ్రీని కేసీఆర్ గారు కొనసాగించింది. కాంగ్రెస్ పార్టీ ప్రారంభించినటువంటి మహాత్మా గాంధీ నరేగా పథకాన్ని బీజేపీ కొనసాగిస్తుంది. అట్లనే కేసీఆర్ గారు ప్రారంభించినటువంటి కాళేశ్వరం కావచ్చు, పాలమూరు రంగారెడ్డి కావచ్చు, కేసీఆర్ కిట్ కావచ్చు, అంబేద్కర్ స్టాచ్యూ కావచ్చు, దళిత బంధు కావచ్చు, బీసీ బంధు కావచ్చు, గొర్రెల చేపల పంపిణీ కావచ్చు, పూలే స్కాలర్షిప్ కావచ్చు, ఇవన్నీ కూడా కంటిన్యూ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఒక మిస్గైడెడ్ మిసైల్ లాగా పనిచేస్తూ ఉన్నారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆయన శత్రువు కేసీఆర్ అనుకుంటున్నారు, ఆయన శత్రువు తెలంగాణ రైతులు అనుకుంటున్నారు. కానీ శత్రువులు వాళ్ళు కాదు, శత్రువులు మన నీటిని ఎత్తుకొని పోయేటటువంటి ఆంధ్ర పాలకులు. దాన్ని గమనించాలి. ఎందుకు ఈ మాట పర్టికులర్గా చెప్తున్నామంటే, ఆంధ్రప్రదేశ్ పుట్టినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ హోదాలో పనిచేసినటువంటి ఆదిత్యనాథ్ దాస్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇరిగేషన్ అడ్వైజర్గా పెట్టుకున్నారు. మరి ఆయన మన రాష్ట్రం కోసం ఎందుకు పనిచేస్తాడు? ఆయన పక్క రాష్ట్రం కోసమే పనిచేస్తాడు. ఆయన మంచి ఆఫీసర్ కావచ్చు, కానీ మన ఆఫీసర్ కాదు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఖచ్చితంగా ఆదిత్యనాథ్ దాస్ గారిని బాధ్యతల నుంచి తప్పించాలి. కృష్ణా ట్రిబ్యునల్లో కావచ్చు, దేంట్లో కావచ్చు, తెలంగాణ పక్షాన వాదనలు వినిపించడానికి మన తెలంగాణ ఆఫీసర్లు చాలామంది ఉన్నారు. వారిని ముందన పెట్టి తెలంగాణ సోయితో పరిపాలించి రాష్ట్ర ప్రజలకు, రైతులకు నీళ్లు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ, మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైనటువంటి ప్రముఖులు, గౌరవ సాగునీటి రంగ నిపుణులు వి ప్రకాశ్ అన్న గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
సభకు నమస్కారం.